Hello guys, welcome to my channel. నేను మీ ఇందిరా. చాలామంది నన్ను అడుగుతున్నారు ఈ కరివేపాకు పొడిని ఎలా తయారు చేయాలి అని చెప్పేసి. సో ఎందుకు షార్ట్లో చెప్పడం అని చెప్పి లాంగ్ వీడియో అయితే తీశాను. సో కరివేపాకు వల్ల మనకి తెలుసు కదా అందరికీ బెనిఫిట్ ఏంటంటే మనకి హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. కాకపోతే మనం కర్రీస్లోని ఈ కరివేపాకు వేసినా సరే మళ్ళీ దాన్ని పడేస్తూ ఉంటాం అన్నమాట. చాలామంది నమలరు, ఎందుకంటే అది నోట్లోనే నానుతూ ఉంటుంది. సో నమలకుండానే పడేస్తూ ఉంటాం, ఎందుకులే ఈ శ్రమ అని చెప్పేసి. కొంతమంది నా ఒక హండ్రెడ్కి ఒక టెన్ పర్సెంట్ మాత్రమే తింటారనమాట. సో నేను అలా కాకుండా దీన్ని ఇప్పటికప్పుడే ఒక ట్వంటీ రూపీస్ది థర్టీ రూపీస్ది తెచ్చుకున్నాను అనుకోండి, ఇంత అయితే ఇస్తారు. సో ఇది నాకైతే వన్ మంత్కి వస్తుంది అనమాట. ఇంత ఉన్నా సరే చూడటానికి కనిపించినా సరే చాలా కొంచెమే వస్తుంది అనమాట చేసిన తర్వాత, ఎందుకంటే అది పౌడర్ రూపంలో చేసేస్తాను కదా. సో దీన్ని అయితే ఫస్ట్ నేను వాష్ చేసుకుంటాను. సో రెమ్మలన్నీ ఒలిచేసి వాష్ చేసేసుకుంటాను నీట్గా, ఎందుకంటే చాలా డర్టీ ఉంటుందండి, చాలా జిడ్డుగా అయిపోద్ది. వాష్ చేసినప్పుడు కూడా మన హ్యాండ్ అంతా కూడా జిడ్డు అయిపోద్ది అనమాట, అంత డర్టీ ఉంటుంది అందులోని. ఎందుకంటే ఆకులు చెట్టు మీద ఉన్నప్పుడే చాలా డస్ట్ అనేది పడిపోతూ ఉంటుంది కదా. సో అందుకనే నేను ఒక టూ త్రీ టైమ్స్ ఇలా వాష్ చేస్తాను. అది ఎంత బంక బంకలా జిడ్డులా తగులుతుంది అనమాట చేతికి. సో ఇలా చేసుకోవడం వల్ల మనకి అది కొంచెం నీట్గా వస్తుంది అనమాట. కొంతమంది డైరెక్ట్గా ఇలా కడగకుండానే అలా వేసేస్తారనమాట కర్రీలోని. సో అలా ఎప్పుడు చేయకండి. సో వాష్ చేసి ఎండబెట్టండి. సో నేను ఇదైతే ఎండబెట్టేసాను అనమాట. ఎండకి ఇలా ఫుల్గా కడిగేసిన తర్వాత దీన్ని నేను గాలికి, ఫ్యాన్ గాలికైనా పర్వాలేదు, లేదంటే బయట ఎండ వచ్చిందనుకోండి, సో వెంటిలేషన్ ఉన్న ఇళ్ళల్లో అయితే బాగుంటుంది. సో మాకైతే వెంటిలేషన్ రాదు కాబట్టి నేనైతే ఫ్యాన్ కింద ఆరబెట్టేసాను అనమాట. చూసారా ఎంత జిడ్డుగా వచ్చేసిందో వాటర్ అయితే. సో నా చేతులు కూడా చాలా జిడ్డుగా అయిపోయాయి అనమాట కడిగిన తర్వాత. సో ఇంకా నేను ఆ వాటర్ని అయితే పడేసిన తర్వాత దీన్ని అయితే నేను ఫ్యాన్ కింద పెట్టేశాను అనమాట. సో కొంతసేపు ఎండలో కూడా మేడ మీద పెట్టాను. సో అయిపోయిన తర్వాత కూడా నేను మెంతుల కోసం కూడా చెప్తానండి. మెంతులు ఎవరైనా సరే హెడ్కి అంటే హెయిర్కి మీరు రాసుకున్న తర్వాత ఏమొస్తుంది చెప్పండి, బయట నుంచి కాకుండా మనకి ఇన్సైడ్ నుంచి ఏదైనా సరే వెళ్ళాలి. సో నేను అందుకని చెప్పేసి ఈ దోశల్లో కానీ ఇడ్లీ రుబ్బుల్లో కానీ వాటిల్లోని మెంతులు యాడ్ చేస్తూ ఉంటాను. సో మెంతులు కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది కదా. సో అందరూ మనం వింటూనే ఉంటాం కదా, ఎందులోనో చదువుతూ ఉంటాం కదా. సో అవన్నీ కూడా కొద్ది కొద్దిగా పాటిస్తే మన హెయిర్ అనేది బాగుంటుంది. ఇంతకుముందు అయితే నా హెయిర్ చాలా బాగుండేది. ఇప్పుడు నేను స్ట్రైట్నింగ్ చేశాక కొంచెం బాగా రాలిపోతుంది అనమాట. కేర్ అయితే తీసుకోలేదు. సో ప్రజెంట్ అయితే మళ్ళీ కేర్ తీసుకుందామని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. సో ఎవరైనా సరే ఇలాంటివి ఏవైనా ఉంటే ఫస్ట్ పొట్టలోకి వెళ్ళడానికి ఆలోచించండి, ఇలా పై పైన రాసేసుకోవడం కాదు. సో ఇదైతే డ్రై అయిపోయింది చూసారా, ఎండలో పెట్టేశాను. సో డ్రై అయిపోయిన తర్వాత దీన్ని నేను మళ్ళీ పెనం మీద పెట్టేసి కడాయిలో పెట్టేసి ఫ్రై చేస్తాను అనమాట. అది ఫ్రై చేస్తే క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఎండలో పెట్టేసిన తర్వాత డైరెక్ట్గా మనం మిక్సీ చేసేయలేము. సో ఈ విధంగా నేను చేస్తే ఈ వాటర్ అనేది ఏదైనా కొంచెము తడి తడిగా ఉన్నట్లయితే అది పోతుంది. అంటే స్టోరేజ్ ఎక్కువసేపు ఉంటుందన్నమాట. ఒక నెల రోజులు రెండు నెలలు ఉండొచ్చు. లేదు అంటే అవి బూజు పెట్టేస్తాయి కదా వాటర్ ఉంటే. సో అందుకని చెప్పి నేను మళ్ళీ ఫ్రై చేసి మళ్ళీ ఇలా మిక్సీ పట్టేశాను. సో ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత అప్పుడు దీన్ని నేను ఒక బాక్స్లో పెట్టుకొని స్టోరేజ్ చేసేసుకున్నాను. సో ఈ విధంగా వన్ మంత్ నేనైతే చేసుకుంటాను. ఒక వన్ మంత్కి నాకు ఒక థర్టీ రూపీస్ది కరివేపాకు అయితే పడుతుంది. చూసారా, ఈ మాత్రమే వచ్చింది. సో ఎవరికైనా సరే హెయిర్ గ్రోత్ కావాలి అని అనుకుంటే మాత్రం ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. చాలా మంచి natural tip. Thank you for watching.